ఇది చాలా ఒక గొప్ప ప్రజలకు ఒక స్ఫూర్తినిచ్చే దినం. ఎందుకంటే సంగోలి రాయన్న గారిది ఆయనకు వీరోచితమైనటువంటి పోరాటాల గురించి మళ్ళీ మనం స్మరణ చేసుకొని జరుగుతున్నటువంటి సమాజంలో అన్యాయాల మీద, అక్రమాల మీద ఆనాడు 1826లో అంటే ఇప్పుడు చూసుకోండి, ఎప్పుడంటే ఝాన్సీ లక్ష్మీబాయి కన్నా అన్న చెప్తుండే 25 ఏళ్ళ ముందని. కాబట్టి అలాంటి ఒక మహావీరుల యొక్క త్యాగాల పునాదుల మీదనే ఈ దేశం, భారతదేశ నిర్మాణం జరిగింది. అందులో మన తెలంగాణ రాష్ట్రంలో ఉండగా మనం చూసినాం, మనం రాష్ట్రం ఏర్పడడానికి ఎంతమంది పిల్లలు బలిదానాలు చేసిందని, తర్వాత ఇంకెంతోమంది అమరవీరులు. అంటే ఓ రకంగా మొట్టమొదటి వైతాళికుడు ఈ యొక్క దేశంలో బ్రిటిష్ వాళ్లకు, అంటే వాళ్ళ యొక్క దౌర్జన్యానికి, వాళ్ళ యొక్క దాష్టికానికి ఎదురు తిరిగినటువంటి ఒక చైతన్య రూపం సంగోలి రాయన్న గారు. ఇది ముఖ్యంగా పిల్లల స్కూళ్ళల్లో సిలబస్లో ఉండాలి. ఇలాంటి వ్యక్తులై, ఇలాంటి మహనీయుల యొక్క ఉంటే ఇప్పుడు చూడండి మీరు, అందుకనే ఇప్పుడున్న జనరేషన్ అంతా ప్రశ్నించాడు ఎవడు. ఎందుకు ప్రశ్నించాడంటే మొదటి నుంచి అట్లనే చేసింది కదా. MLA గారు అంటే అదిరా, మంత్రి అంటే అంబు అదిరా, అట్ట కాదు కదా. ఎవరైతే నీ కింద నీకు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు కదా, నువ్వు పేరు పెట్టి పిలవాలి అంతే. పేరు పెట్టి పిలిచి ఏమయ్యా మా ఊర్లో ఇవి సమస్యలు అన్నాడు అంటే అది ఎప్పుడు వస్తుందంటే సంగోలి రాయన్న గారి జీవిత చరిత్ర చరిత్రలని పిల్లలకు 1 to 10 లోపల పెట్టాలి. పెట్టినప్పుడు ఆ పిల్లలది చదివి, ఎస్ మేము తప్పు చేస్తలేము, మేము నిజాయితీగా ఉన్నా, సత్యంలో ఉన్నా కాబట్టి నేను ప్రశ్నిస్తాను. కానీ ఇప్పుడేమైనా మనం గత 40-50 ఏళ్ళుగా మనం అవే చదివి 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 బానిసలు లేకుండా మనం ఇప్పుడంతా మనం అట్లా. కాబట్టి ఇవాళ ఒక గొప్ప ఒక అగ్గిరవ్వలాగా ఒక తేజోమూర్తి సంగోలి రాయన్న గారు. నిజంగా ఆయన యొక్క ఈ వర్ధంతికి మనం రావడం మూలంగా మనం ఏదో పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఏదో సోపతి ఉంటుంది, జన్మజన్మల బంధం ఏదో ఉంటుంది, ఉంటేనే వస్తుంది, లేకపోతే రాలేము మనం, రాలేము. ఎందుకంటే ఎక్కడో పోతాం, ఇంకెన్నో ఉంటాం, ఎన్నో శాల దాకుండా కూర్చుంటాం, ఇంకెన్నో బాత్కాన్ కొట్టుకుంటూ కూర్చుంటాం, ఏమన్నా అవుతాయి. కానీ ఒక గొప్ప సభ ఇది నలుగురితోనైందా 4 కోట్లతోనైందా అనేది కాదు, నలుగురితోనైనా 4 కోట్ల మందికి పోయేటువంటి అవకాశం ఇవాళ సోషల్ మీడియాలో ఉంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సంగోలి రాయన్న కానీ, తర్వాత మన అప్పుడు బ్రిటిష్ వాళ్ళది మన అక్కడ వయసు మన ఆయన పేరేం పేరు సింగ్ కాదు, మంగళపాండే సింగు తురబా, ఆయన మన ఆల్ ఇండియా లెవెల్ అప్పుడు లండన్ పోయి బ్రిటిష్ పోయి చంపుతాడుగా, ఉధమ్ సింగ్ లాంటి వాళ్ళు, ఉధమ్ సింగ్ వీళ్ళంతా తర్వాత కాలం వాళ్ళు. కానీ మొట్టమొదటి తరం వాడు ప్రప్రథమంగా ఇప్పుడు ఇంత స్వాతంత్రం వచ్చి ఇన్ని హక్కులు తెలిసి, ఇంత రాజ్యాంగం తెలిసి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి తీసుకొని, జ్యోతిరావు బాలే స్ఫూర్తి తీసుకొని, సావిత్రిబాయి పూలే స్ఫూర్తి, మనం ఎందుకో బలహీనమైన అబ్బా, వాళ్ళే మంచిగా ఉన్నారు అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఆనాడు అంత నిర్బంధంలో మాట్లాడితే కాల్ చేసేటువంటి టైంలో వాళ్ళు ఎదురు తిరిగారు. ఇవాళ మాట్లాడితే కాదు, నువ్వు పోయి పట్టుబట్టినా ఎవడేం చేయాలి. అయినా కానీ అసలు ఆ స్పిరిటే వస్తలేదు మనకు, ప్రశ్నించేటువంటి స్పిరిటే వస్తలేదు. ఇక్కడ వచ్చి ఇది అయిపోయింది, అక్కడ వచ్చి అది నష్టం అయిపోయింది, ఇంతకుముందు నా ప్రభుత్వం 1,00,000 కోట్లు పోయినాయి, అంతకుముందు నేను 4 లక్షల కోట్లు పోయినాయి అంటున్నాం. కానీ ఏది ఆ స్పిరిట్ ఏది? ఇప్పుడు 119 కాన్స్టిట్యున్సీలలో ఏది ప్రజలు అడుగుతారా వచ్చి? ఓటు కోసం వచ్చినప్పుడు ప్రజల ముందు నిలబడి వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి, నీ దండం పెడతా అవ్వా, లచ్చవ్వా, రామలవ్వా, మల్లన్న ఎట్లన్నా చేసి నీ కాలు మోకుతా, నీకు ఎట్లన్నా లేదంటే చచ్చిపోతాను ఓటైపోయి. ఇది ఇంకా దుర్మార్గమైన మాట. ఇది ఓటైపోతే చచ్చిపోతాను, ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరు? కాబట్టి అది ఒక్కోసారి నేను చూస్తా ఇదంతా బాధ ఒక్కోసారి పాశవానంలో కనబడుతుంది, చెప్పు తీసుకొని కొట్టాలంటాడు. అంటే నేను అట నువ్వు అట్లా అట్లా అనొద్దు, చైతన్యం చేద్దాం మనం అంతే తప్ప మీరు అట్లా అనకూడదని నేను చెప్తుంటా. చైతన్యం చేద్దాం వాళ్ళ ప్రశ్న. ఎందుకంటే ఎక్కడి సంగోలు రాయన ఆయన, ఎంత గొప్ప వీరుడు ఆయన. చెన్నమ్మ గారు, చిత్తూరు చెన్నమ్మ గారు ఆమె రాణి. వాస్తవంగా ఏంటంటే నేను అనుకుంటా ఈ రాయన్న గారు చెన్నమ్మ గారు ఒకటే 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 ఉండొచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చెన్నమ్మ గారి దగ్గర తీసింది అప్పుడు ఈయన పోయి మహావీరుడుగా అక్కడ సర్వసైన్య అధ్యక్షుడిగా పనిచేసిండు. ఉధమ్ సింగ్ లాంటి. ఏంది ఉధమ్ సింగ్? జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి ఆ యొక్క ఒక దాష్టికం అది. అది అది మనుషులు చేసే పని అయ్యా అది. ఆడువాడు సర్వో డైర్ అంటాడు, అందరు లోపలికి వచ్చింది ఇంకా జలియన్ వాలాబాగ్లో దానికి బయటకు పోనీకి రాదు, మొత్తం చుట్టూ గోడనే. ఈ పిల్లగాడు గుర్రాలకు నీళ్ళు పెడుతుంటాడు ఉధమ్ సింగ్. అది చూసిన ఇంకా వానికి ఇంకా నేచర్ కదా కథం. ఎంత 8 ఏళ్ళ పిల్లగాడు, 11 ఏళ్ళ పిల్లగాడు. ఆ తర్వాత ఈ ఎక్కడ ప్రపంచంలో భూగోళం మీద ఉన్నా నేను ఎట్టన్నా పోవాలి ఆడికి, సప్త సముద్రాల అవతలన సరే పోవాలనుకుంటాను అనుకొని లండన్ పోయి లండన్లో అక్కడ కార్పెంటరీ నేర్చుకొని కార్పెంటరీ పని చేసుకుంటుంటూ జీవనం పోషించుకుంటూ అతనికి ఫెలిసిటేషన్ ఉంటుంది సర్వో డైర్కు. ఆ ఫెలిసిటేషన్ల మీద ఇన్విటేషన్ సంపాదించి ఆ ఇన్విటేషన్లకు పోయి చక్కగా సన్మానం చేసేటప్పుడు పోయి కాల్చిపాలి. ఆ తర్వాత ఏం చేస్తాడు, రెండు చేతులు లేపి నన్ను దిగపోయి ఏం చేసుకుంటావు చేసుకోరా, నా టార్గెట్ అయిపోయింది. ఎంత వందల మందిని చంపిన డయ్యరు ఒక రాక్షసుడు, అతన్ని నేను చంపాలనుకున్నా భారతదేశంకి వెళ్ళి వచ్చినా చంపేసిన. ఇప్పుడు నన్ను మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, మాదే కదా సంగోలు రాయన సేమ్ అదే కదా, ఆయన స్ఫూర్తి అతనికి ఉండొచ్చు కదా ఎవరికి ఉధమ్ సింగ్. కాబట్టి ఇలాంటి వాళ్ళు మన ఆదిలాబాదు ఆయన గోండు కొమరం భీమ్ గారి చరిత్ర అయితే మనం చూస్తున్నా. కాబట్టి నేనేమంటున్నా, ఈ చరిత్ర పుస్తకాలలో పెట్టుర్రు అంటే పనికిరాని పాఠాలు పెడుతుర్రు. 5 చదివిన ఇంకా ఈ పొరగాడు ఎవరిని ఏం మాట్లాడొద్దండి, ఎవరితో ఏం చేయొద్దండి అంతే. ఆ కంప్యూటర్ సెల్ ఫోన్ కొట్టుకోవాలి, చూసుకోవాలి, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు, అయిపోయి. ఏ వానికి వానికి వస్తారా నువ్వు? ఇంటికి వానికి రావు, ఊరికి వానికి రావు, దేనికి చదువు నీకు? చదువు అంటే వాడు దాన్ని ఏమంటారు, సెల్ఫ్ సస్టైన్ కావాలి, వాడు ఇండిపెండెంట్ కావాలి. ఇప్పుడు మొత్తం చదువు అంతా డిపెండెంట్ చేసి పడేసింది. అంటే వాడు చదువుకోవాలి, డిపెండెంట్ కావాలి. మనమేమంటున్నాం, చదివితే ఇండిపెండెంట్ కావాలి వాడు. వాడు స్వతంత్రంగా వాడు వాని బతుకు వాడు బతకాలి, ఊరికి బాగుపడాలి, ఇంటికి బాగుపడాలి, అదేవిధంగా దేశానికి అక్కర రావాలి. అది కదా చదువు అంటే. ఆనాడు ఏ చదువు లేనాడు వాళ్ళు గంత చైతన్యవంతం ఉన్నారు కదా ఆ మహావీరుడు. అప్పుడు మాట్లాడితే కాల్ చేస్తారు. అట్లాంటి అది వాళ్ళని కాలిస్తే కూడా ఎవరు అడిగే అధికారం లేదు. అలాంటి టైంలో వాళ్ళది ఏనా ఓ చెట్టు కూర చేసి ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన కూడా అంతే. ఓ చెట్టు కూర చేస్తే అట్లనే ఉండి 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 లాస్ట్కు స్కిన్ ఊసిపోయినాక కింద అది అంటే ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ దేశంలో మనం పుట్టి ఇప్పుడు మనమే ఉన్నాం. అందరికీ ఉన్న లోపల కసి ఉంది. మాట్లాడుతున్నావా? మాట్లాడతలేము. అడుగుతామా పోయి? MLA కాక ముందుకు, మంత్రి కాక ముందుకు, ఎంపీ కాక ముందుకు ఏమో నీ కాలు పట్టుకునే, ఇక అలా అయిన ఇంకా ఇక మనం పోయి వాళ్ళ కాలు పట్టుకున్నాం. ఒక్కరోజు ఆయన కాలు పట్టుకుంటాడు, మనం 5 ఏళ్ళు వాళ్ళ కాలు పట్టుకోవాలి. ఇదే కదా స్కీమ్. ఆయన ఇది మంచి మంచిగా ఉంది స్కీము. ఇంకేందంటే ఇప్పుడు వ్యాపారాలు ఏమని చూసుకున్నారు మొత్తం ప్రపంచవంతంగా. భారతదేశంలో ఏది వ్యాపారం అంటే ఒకటి విద్యను వ్యాపారం చేసారు, రెండోది వైద్యాన్ని వ్యాపారం చేసారు. ఈ రెండింటికన్నా ఇంకా మంచి వ్యాపారం ఏదంటే ఓ MLA గెలువురా నువ్వు ఏమని కాలు పట్టుకుంటావా, చేతులు పట్టుకుంటావా, పైసలు ఖర్చు పెడతావా, దేశాన్ని మూస్తావా, అప్పు చేస్తావా, ఓ 50 కోట్లు ఖర్చు పెట్టు MLA గా, 100 కోట్లు ఖర్చు పెట్టు ఎంపీగా, ఆ తర్వాత 1,00,000 కోట్లు దోసుకో, 1,00,000 కోట్లు దోసుకో. ఇంత మంచి వ్యాపారం ఇంకేది లేదు ఇక. మరి దీన్ని ప్రశ్నిస్తే వాళ్ళు MLA గా పోటీ చేస్తారా? ఇప్పుడు ఈ సోషల్ మీడియా మనిషి మంచిగా ఇది ప్రశ్నిస్తే వాళ్ళు MLA టికెట్ ఇస్తారు, నాకు నీ దండం పెడతావా, MLA వద్దు నాకు, నేను అనేది అంటాను. యాదగిరి అంటాను, పోటీ చేసేవాళ్ళు ఎవరు కావాలి? సేవ చేసేవాడు రావాలి, సేవ చేసేవాళ్ళే పోటీ చేయాలి. ఇక ఇటువంటి ఈ వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు ఇక ఎవరు చేయనిస్తారు వ్యాపారం? ఇక 50 పెట్టిన 50 కోట్లు పోయినా పెట్టిన 100 కోట్లు, ఆ స్థితి కల్పించాలి ప్రజలు. కల్పిస్తే నెక్స్ట్ మళ్ళీ 2028లో మేము MLA వద్దండి, మాకు MLA వద్దు, ఇంకా మేము అదే వ్యాపారం చేసుకుంటాం. ఏది అది వైద్యము, కార్పొరేట్ హాస్పిటల్, కార్పొరేట్ స్కూల్లో పెట్టుకుంటాం, కాదంటే సరాయి అమ్ముకుంటాం, కాదంటే బీర్ అమ్ముకుంటాం, బ్రాండ్ అంతే. కానీ మరి ఈ ప్రశ్నించే తత్వం ఆనాడు అంత ఉంటే వందల సంవత్సరాల క్రితం, మరి ఈనాడు ఇదంటే మనం ఊహిస్తామా? ఉధమ్ సింగ్ అనే వ్యక్తి ఇక్కడి నుంచి పోయి లండన్ పోయి చంపుతామా? ఎటువంటి ఆ రోజులలో ఎట్లుంది పరిస్థితి, ఎన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే మీ అందరిని, పెద్దవాళ్ళందరినీ కూడా నా కోరిక ఏంటంటే ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఇప్పుడు మనం చేయాల్సిన పని అదొక్కటే అంతే. మీరు సేవ చేస్తున్నాం, వాళ్ళకి అన్నం పెడుతున్నాం, వీనికి అది చేస్తున్నాం, వానికి అనాథలకు అది ఏదొద్దురా నాయన, నువ్వు జ్ఞానం ఇచ్చేయానికి జ్ఞానం ఇచ్చి నీవేంది, నువ్వు మనిషివి, నువ్వేం చేయాలి, నీ హక్కులేంది తెలుసుకో అని తప్పేముంది? అప్పుడే కదా, అప్పుడే వస్తుంది చదువు. చదువు ఉంటే సమానత్వం వస్తుంది. చదువు ఇప్పటికి కూడా ఎంతమందికి ఉంది చదువు, ఇప్పటికి ఎంతమంది చదువుతుంది? ఇంకా మనకు 100% ఎడ్యుకేషన్ రావాలి కదా, తెలంగాణలో కానీ, తెలుగు రాష్ట్రాలు కానీ, దేశవ్యాప్తంగా కానీ.
కాబట్టి ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇది దీనికి నేను పాల్గొనడం అయితే నాకు చెప్తున్నా, ఆయనకు నాకు ఏదో సంబంధం ఉంది. నేను కూడా అంతకుముందు ఆ 200 ఏళ్ల కింద మరి నేను అటకెళ్ళి ఉండి ఉంటుంది, ఆ ప్రాంతంలో ఉండి ఉంటా. మరి అటకెళ్ళి ఆయనకు కూడా ఏదో మంచినీళ్ళు గించినీళ్ళు అందించున్నో ఏం కథనో, మళ్ళీ లేకపోతే నేను ఎక్కడనో నిమిషం నిమిషం యాదగిరి అనేది తిరుగుతాడు చక్రాలని కాలకంటే నాకు ఇంకా 2 స్పీడ్ చక్రాలని ఇంకా తిరగనికే. కాబట్టి ఇది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ ముఖ్యంగా వంశీ ఆ చక్కటి కార్యక్రమం అంటే ఇది చేయడం గుణంగా ఆలోచన రావడం కూడా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతసేపు మనకి ఎవడు పని ఎవడేం చేస్తాడు, ఎక్కడ లాభం ఉంది, ఏం లాభం ఉంది, మా ఇంటికి వస్తే నువ్వేం చేస్తావు, మీ ఇంటికి వస్తే నేనేం తేవాలి, ఈ సూత్రంలో ఉన్న మనుషులు చేస్తున్నాడు. ఆ వంశీని అభినందిస్తున్నా. ఇట్లా పిల్లలు ముందుకు రావాలి, వచ్చేసి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.